ఇవాళ పన్నెండు గ్రామాల నుంచి బుచ్చి నుండి నెల్లూరు వరకు, రాజుపాలెం నుండి రాజు బుచ్చిరెడ్డిపాలెం వరకు పన్నెండు గ్రామాల ప్రజలు చాలా బస్సు లేక, ఆర్టీసీ బస్సు లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయాన్ని మన శాసనసభ్యులైనటువంటి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి, ఆమె గారికి ఆమె దృష్టికి తీసుకెళ్ళాము. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాను. అదేవిధంగా ఆర్ఎం గారి దృష్టికి తీసుకెళ్ళాను. ఆంధ్రప్రదేశ్ ఆర్టీసీ జోనల్ చైర్మన్ అయినటువంటి సన్నపరెడ్డి సురేష్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాను. ఎందుకంటే పన్నెండు గ్రామాల ప్రజలు ఆర్టీసీ బస్సు సౌకర్యం లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ ఆటోలు ఎక్కాలంటే తొమ్మిది కిలోమీటర్లు తొమ్మిది కిలోమీటర్ల జర్నీకే వాళ్ళు ముప్పై రూపాయలు తీసుకోవడం కన్జ్యూమర్లు చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు. కన్జ్యూమర్లు చాలా ఆర్థికంగా సిదిగిపోతూ ఉన్నారు. ఆర్టీసీ బస్సు సౌకర్యం ఈ గ్రామాల ప్రజలు చాలా వినియోగించుకుంటారు. ఆత్మూరు బస్టాండ్ నుంచి వైఆర్ నార్తురాజుపాలెం మీదుగా, బుచ్చిరెడ్డిపాలెం మీదుగా రెండు ఆర్టీసీ బస్సులను వేయాలని చెప్పేసి రాష్ట్ర దళిత సేన తరఫున నేను బిల్లా మస్తానని కోరుతున్నాను. అమ్మ, మా శాసనసభ్యులైనటువంటి గౌరవ శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారికి మీకు మరి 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 ఒక విన్నపాన్ని తెలియజేస్తున్నానమ్మా. మీ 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 సేవలో మా గ్రామ ప్రజలందరూ కూడా మర్చిపోరమ్మా. దయచేసి దయ ఉంచి మా మీద, ఈ గ్రామ ప్రజల మీద మీరు రెండు ఆర్టీసీ బస్సుల్ని శాంక్షన్ చేస్తారని చెప్పి నేను తెలియజేస్తున్నానమ్మా. ఎందుకంటే బట్టల షాపులో పనిచేసే ఆడపిల్లకాయలు ఎనిమిది గంటల్లో టైంలో రావాలంటే చాలా కష్టపడుతూ ఉన్నారు. అదేవిధంగా చేతి కార్మికులు ఇబ్బంది పడుతున్నారు, ఉపాధ్యాయులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అందుకని దయచేసి ఆర్టీసీ బస్సును ఈ రూట్కి మీరు ప్రవేశపెడతారని చెప్పి మీకు మనసారా మేము మీకు తెలియజేస్తున్నామమ్మా. మీకు అంత గతంలో కూడా మీకు లెటర్ పూర్వకంగా కూడా మీకు అందజేసామమ్మా. మీరు మాకు ఫోన్ కాల్ కూడా చేస్తున్నారమ్మా. మేము తప్పకుండా మీకు రూట్కి బస్సును వేస్తామని చెప్పేసి, మంజూరు చేస్తామని చెప్పి మీరు తెలియపరిచారు. తప్పకుండా మీరు చేస్తారని చెప్పి మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నానమ్మా.